బోయిరేవుల దేవి వైభవ్ తిప్పన్న గారు ఇరవై ఐదు వేల రూపాయలు, బోరుమానుకొండ నాగరాజు గారు, బేల్ పక్కరయ్య గారు పదహైదు వేల రూపాయలండి అందజేస్తున్నారు. మొత్తం నలభై వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దపట్టాల. ఆ యొక్క మూడో బహుమతి దాతలు కీర్తికేశ్వరు తప్పల వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తప్పల నాగేంద్ర గారు వెంకటేశ్వరపురం వారు పదివేల రూపాయలు, శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు పదివేల రూపాయలు, కీర్తికేశులు వంకిన మాదన్న గారు ఆర్టీసీ డ్రైవర్ వారి జ్ఞాపకార్థం వారి అల్లుడు సానికి ప్రతాప్ గారు పదివేల రూపాయలు అమ్మడిగా ఆ యొక్క ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
యజమానులు ఇచ్చిన వాళ్ళని రమ్మని చెప్పండి.
ఐదవ రౌండ్ ఆరు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. అలా నాలుగో బహుమతి దాతలు పి బడే సాహెబ్ గారి కుమారులు మౌలాలి గారు కానిస్టేబుల్ బారు ఇరవై వేల రూపాయలు, చాపరేవారి డప్పుల కళాకారులు పైకెక్కాల.
చేపల ఐదు వేల పదహారులు, పదివేల పదహారు.
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు బాపట్ల జిల్లా వారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అందజేశారు. Thank you. ఐదో బహుమతి దాత ఎద్దుల కిషోర్ గారు పదివేల రూపాయలు, చింకల మరియన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చింకల వినోద్ కుమార్ గారు, కళ్యాణ్ కుమార్ గారు ఐదు వేల రూపాయలు, మొత్తం పదహైదు వేల రూపాయలు. ఐదో బహుమతి తలారి పెద్ద శరభయ్య గారు వణికిందిన వారు.
వాడి కళ్యాణ్
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాల, ఘనమైన చప్పట్లు. ఆరో బహుమతి సాధించిన వారు ఎర్రబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు చాపిరేవుల. ఆరో బహుమతి దాత అయినటువంటి నంద్యాల జిల్లా తప్పటి కళాకారులు పదివేల రూపాయలు. నాగేశ్వర ఆ యొక్క పదివేల రూపాయలు నాగేశ్వర రెడ్డి గారికి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు.
ఫేస్ ఫేస్ క్లారిటీ రావాలి.
ఓకే. ఏడవ బహుమతి సాధించిన వారు చిన్నారెడ్డి గారు, త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి వారు. ఆ యొక్క ఏడవ బహుమతి కొండా గోవిందరెడ్డి గారు, సుబ్బిరెడ్డిపేట పాలెం వారు, డిఎన్ రాయప్ప గారి జ్ఞాపకార్థం గంటల అఖిల్ గారు రెండు వేల రూపాయలు ఉమ్మడిగా ఏడు వేల రూపాయలు. త్రినాథ్ రెడ్డి గారు కనకాద్రిపల్లి వారు.
సుధాకర్ రెడ్డి.
దాతలు వారి చేతుల మీదుగా సుధాకర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు.
నెక్స్ట్ తివ్వూరు రామరెడ్డి.
తిగురు రాముడు.
గౌరవ
బండతాత.
బండదాత
తివ్వూరు
తీగూరు రామరెడ్డి గారు కూడా ఆ యొక్క వేదిక మీదకు వచ్చి
సన్మానం ఆయనకి.
ఆ, సన్మానం.
సన్మానం భాగస్వాములు కావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ వయసు లేకపోతే ఎప్పుడు ఎక్కుతావుగా?
తీగూరు రామరెడ్డి గారికి సన్మానం అండి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. Thank you.
వాళ్ళది కూడా అయిపోతుంది కదా, వాళ్ళది అయిపోయిన తర్వాత ఐదు వేలు ఇచ్చిందా?
ఇక్కడ ఇచ్చాంలే వాళ్ళకి. వాళ్ళకి ఏం లేదా సన్మానం?
లాస్ట్ ప్రైజ్ అది.
కమిటీ వాళ్ళకి ఏం లేదా సన్మానం?
చేస్తారు.
వాళ్ళని పిలిచి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు పిలిచాలా?
ఆ, పిలిచండి.
గౌరవ రాజేష్ యాదవ్ గారు సన్మానంలో, నరసింహారెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు.
రామ రామ రామ.
ఓకే, నా రాశానా మాట చెప్పిపోనా?
యాంకర్ యాంకర్ సార్ కన్నా సన్మానం చేయండి సార్ మీరన్నా.
నాకేం వద్దులే కానీ.
ఆ.
నేను చేస్తాను.